ఏ ఇబ్బంది ఏం లేదు.
వికారాబాద్ జిల్లా నవాబ్పేట మండలం కస్తూర్బా పాఠశాలలో విద్యార్థులకు ఎలుకలు కరవడం జరిగింది. మేము ఇటు విషయంపై పాఠశాలను సందర్శించి విద్యార్థుల విషయం తెలుసుకోగా, ఈ సంఘటన ఎప్పుడు జరిగిందని మేము విద్యార్థులను ప్రశ్నించగా, 22/2/2025 నాడు రాత్రి సమయంలో నిద్రిస్తున్న సమయంలో వాళ్లకు 8 మంది విద్యార్థులకు ఎలుకలు కరవడం జరిగింది. విద్యార్థి తల్లిదండ్రులు వచ్చి ఈ విషయంపై ఆరా తీయగా ఎంఈఓ గారిని మేము ఈ విషయంపై ఎంఈఓ గారిని విద్యాధికారిని అడగగా విషయం నాకు కూడా ఇదే రోజు తెలిసిందనే సమాధానం చెప్పడం జరిగింది. అధికారులు ఎంఈఓ గారు హాస్టళ్లపై ఎంత శ్రద్ధతో ఉన్నారు, హాస్టల్ని ఎన్నిసార్లు విజిట్ చేస్తారనే విషయం అర్థమవుతుంది. ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత స్కూళ్ళపైన హాస్టల్ పైన విద్యార్థులు చాలా ఆందోళన చెందుతున్నారు. ఫుడ్ పాయిజన్ల విషయం కానీ ఇంకా ఏదో కారణంతో విద్యార్థులు చాలా ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికీ దురదృష్టం ఏంటంటే ఇప్పటికీ మన రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రి లేరు. కాంగ్రెస్ ప్రభుత్వం చాలా మాది ప్రజల ప్రభుత్వం, మేము చాలా బాగా పరిపాలన చేస్తున్నామని గొప్పలు ఉపన్యాసాలు చెప్తారు కదా. ఈరోజు ఏ హాస్టల్కి వెళ్ళినా ఎక్కడ చూసినా.